Kakinada జిల్లా రామచంద్రాపురం మండలం నేపర్తిపాడులో రాజు ఆచూకీ కోసం గాలిస్తూ ఉన్నారు పోలీసులు. నిన్న రాజు తన ఇద్దరు పిల్లల్ని గజపతి నగరం వద్ద కాలువలోకి తోసేశాడు. స్కూల్ మధ్యలో నుంచే పిల్లల్ని తీసుకొచ్చి దారుణానికి వడిగట్టాడు. ఏడేళ్ల కుమార్తె కారుణ్య మృతి చెందగా కొడుకు సందీప్ని స్థానికులు కాపాడారు. కాలువలోకి తోసి తన తండ్రి అక్కడి నుంచి వెళ్లిపోయాడని చెబుతూ ఉన్నాడు సందీప్. దీంతో రాజు కూడా కాలువలోకి దూకి ఆత్మహత్య చేసుకున్నాడా లేకంటే ఎక్కడికైనా వెళ్లిపోయాడా అనే కోణంలో విచారిస్తూ ఉన్నారు పోలీసులు. రాయవరం మండలం వెంటూరు గ్రామానికి చెందిన రాజు ఫైనాన్స్ వ్యాపారిగా చేస్తూ ఉన్నాడు. ఫైనాన్స్లో ముప్పై లక్షల వరకు అప్పున్నట్లు చెబుతున్నారు. మరి అప్డేట్స్ తెలుసుకుందాం. మా కరెస్పాండెంట్ సాయి సుధీర్ ఉన్నారు. సాయి సుధీర్, నేపర్తిపాడులో రాజు ఆచూకీ కోసం గాలిస్తున్నట్టు తెలుస్తుంది పోలీసులు. లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి? ఏమన్నా అప్డేట్స్ వచ్చాయా రాజుకు సంబంధించి?
రఫీ, రామచంద్రపురం మండలం నేలపర్తిపాడులో విషాదం జరిగింది. ఎవరైతే రాజు అనే తండ్రి తన ఇద్దరి పిల్లల్ని తండ్రి అదేవిధంగా కూతురుని కొడుకుని అతి కిరాతకంగా కాలువలో తోసేశాడు. దాంతో ప్రస్తుతానికైతే చిన్నారి ఏడేళ్ల చిన్నారి కారుణ్య అక్కడికక్కడే మృతి చెందింది. కాలువలోనే ఆమె ఊపిరాడక చనిపోయిన పరిస్థితి. మరోవైపు కుమారుడు రామసందీప్ పక్కనే ఉన్న ఒక కర్ర సాయంతో ఒడ్డుకు తీసుకొచ్చారు. ఒడ్డు నుంచి అదేవిధంగా స్థానికుల సాయంతో పోలీస్ స్టేషన్కి రావడం, పోలీసులు అతన్ని తీసుకొచ్చి అసలు ఏం జరిగింది ఏంటని పూర్తి స్థాయిలో ఎన్క్వైరీ చేస్తున్న పరిస్థితి. మరొక వైపు కారుణ్య ఏడేళ్ల చిన్నారి కారుణ్య ఇదే హాస్పిటల్లో ప్రస్తుతం మార్చురీలో మృతదేహంగా పడి ఉంది. నిన్నటి వరకు కూడా నిన్న మధ్యాహ్నం వరకు కుటుంబ సభ్యులతో, తల్లిదండ్రులతో, అదేవిధంగా బంధువులతో ఎంతో సరదాగా గడిపింది. నిన్న స్కూల్కి వెళ్ళింది. అయితే స్కూల్ మధ్యలోనే రాజు కొడుకుని కూతుర్ని తీసుకుని వచ్చేసి అది గజపతి నగరం లాకుల వద్ద కాలువలో పడేసినట్లుగా తెలుస్తుంది. కాలువలో పూర్తి స్థాయిలో పోలీసులు కావచ్చు, అదేవిధంగా రెస్క్యూ బృందం పూర్తి విచారణ చేస్తున్నారు. దానికి సంబంధించి రాజు ఆచూకీ కోసం గాలిస్తున్న పరిస్థితి. రాజు అదేవిధంగా విజయ రాయవరం మండలం వెంటూరు గ్రామానికి చెందిన వారు. వీళ్ళకి ఇద్దరు పిల్లలు, రామసందీప్, మరొక వైపు కారుణ్య, ఇద్దరు ఒక పాప బాబు. ఈ అయితే రాజు ఫైనాన్స్ వ్యాపారం చేసేవాడని గత కొద్ది రోజులుగా ఫైనాన్స్ వ్యాపారంలో నష్టం రావడం, అప్పులు తీసుకున్న వాళ్ళు ఇవ్వకపోవడం, ఇచ్చిన వాళ్ళు అప్పులు డబ్బులు ఇవ్వాలని ఒత్తిడి చేయడంతో దీనికి సంబంధించి గత కొద్ది రోజులుగా ఫ్యామిలీలో ట్రబుల్స్ ఉన్నాయని స్థానికులు చెప్తున్నారు. దానికి అనుగుణంగానే దాదాపు ముప్పై లక్షల రూపాయల వరకు అప్పు ఉంది. పొలం అమ్మి అప్పు తీరుద్దామని భార్య చెప్తున్నప్పటికీ కూడా రామసందీప్ గత దానికి సంబంధించి రాజు గత కొద్ది రోజులుగా ఆందోళనగా ఉన్నాడు. దానికి తగ్గట్లుగానే నిన్న మధ్యాహ్నం స్కూల్ ఉదయం యథావిధిగా పిల్లలిద్దరు పాప బాబు కూడా స్కూల్కి వెళ్లారు. స్కూల్ నుంచి మధ్యలోనే వాళ్ళని తీసుకుని వచ్చేసి చిన్నారిని ఇద్దరిని తీసుకుని వచ్చేసి గజపతి నగరం లాకుల వద్ద కాలువలోకి తోసేసిన పరిస్థితి. దానికి సంబంధించి తమ సందీప్ కూడా మాట్లాడుతున్నారు. తమ తండ్రి నన్ను చెల్లిని కాలువలో తోసేసి తాను వెళ్లిపోయాడు, తాను అక్కడే ఉన్న స్థానికుల సాయంతో పోలీస్ స్టేషన్కి వచ్చానని చెప్తున్నాడు. ప్రస్తుతానికైతే రాజు కాలువలో దూకేశాడా లేదా ఎక్కడికైనా పారిపోయాడని కూడా పూర్తి స్థాయిలో పోలీసులు విచారణ చేస్తున్నారు. అంటే గత రెండు రోజుల క్రితమే Kakinada లో ఇటువంటి సంఘటన జరిగింది. Kakinada లో ఎవరైతే చంద్రకిషోర్ తన పిల్లలిద్దరిని అతి కిరాతకంగా ఇంట్లోనే చంపి వాళ్ళ కాళ్ళు చేతులు కట్టేసి కళ్లకు గంతలు కట్టి వాటర్ బకెట్లలో ముంచి వాళ్ళిద్దరిని చంపి తాను కూడా చనిపోయాడు. ఆ రెండు రోజులు గడవకుండానే అటువంటి సంఘటనే తన పిల్లలిద్దరిని అప్పు చేసిన అప్పుల విషయంలో జరగవచ్చు, అదేవిధంగా ఫ్యామిలీ ట్రబుల్స్ విషయంలో ఏమైనా జరగవచ్చు. కానీ తమ పిల్లలిద్దరిని అతి కిరాతకంగా కాలువలో తోసివేయడం, కాలు తాను ఎక్కడికి వెళ్ళిపోయాడో ప్రస్తుతానికైతే ఆచూకీ లేదు. తన మొబైల్ ఫోన్ సిగ్నల్స్ ఆధారంగా ట్రేస్ చేస్తున్నారు. మరొక వైపు అతని బైక్ ఎక్కడ ఉందని కూడా పోలీసులు పూర్తి స్థాయిలో విచారణ చేస్తున్నారు. దానికి సంబంధించి ఎవరైతే రాజు భార్య విజయ కన్నీరు మున్నీరుగా కనిపిస్తుంది, గుండెలు పగిలేలా రోధిస్తుంది. ఎందుకంటే ఖచ్చితంగా ఒకవైపు భర్త ఉన్నాడో లేదో తెలీదు, మరొక వైపు చిన్నారిని అతి కిరాతకంగా భర్తే చంపేయడంతో అసలు ఇటువంటి పరిస్థితి ఎందుకు వచ్చిందో ఆందోళనకరంగా విజయ పరిస్థితి ఉంది. రఫీ.